ఓం గం గణపతయే నమః. ప్రతినెలా వచ్చే పవిత్రమైన రోజుల్లో మన కష్టాలన్నీ తీర్చే ఒక మహిమాన్వితమైన రోజు ఉంది. అదే సంకటహర చతుర్థి. సంకటాలు అంటే కష్టాలు, హర అంటే తొలగించడం. అంటే ఈ రోజున వినాయకుణ్ణి ఆరాధిస్తే మన జీవితంలోని సమస్త కష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయి. ఈ పవిత్ర వ్రతం వెనుక ఉన్న కథ, పూజా విధానం మరియు అపారమైన ఫలితాలను వివరంగా తెలుసుకుందాం. సంకటహర చతుర్థి విశిష్టత మరియు తేదీ. ప్రతి నెలలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి తిథిని సంకటహర చతుర్థి అని అంటారు. ఈ రోజున ముఖ్యంగా చంద్రుణ్ణి దర్శించుకోవడం, పూజించడం ప్రధాన ఆచారం. ఈ రోజున ఉపవాసం ఉండి చంద్రుణ్ణి చూసిన తర్వాత వినాయకుడికి పూజ చేసి ఆ తర్వాత భోజనం చేయడం వల్ల విశేష ఫలితం దక్కుతుంది. సంకటహర చతుర్థి వెనుక కథ, వినాయకుని గొప్పతనం. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి వినాయకుడిలో ఎవరు గొప్పో పరీక్షించాలని నిర్ణయించారు. లోకాలను చుట్టి ఎవరు ముందుగా వస్తే వారే ప్రథమ పూజ్యులవుతారని చెప్పారు. కుమారస్వామి తన వాహనం మయూరంపై లోకాలను చుట్టడానికి బయలుదేరగా
వినాయకుడు తన తల్లిదండ్రులైన శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణ చేసి తల్లిదండ్రులే లోకాలు అని ప్రకటించాడు.
వినాయకుడి ఈ గొప్ప జ్ఞానానికి మెచ్చి పార్వతీదేవి ఆయన్ని ఆశీర్వదించింది. ఆ రోజు కృష్ణపక్ష చతుర్థి కావడం వలన ఆ రోజున వినాయకుణ్ణి పూజించిన వారికి కష్టాల నుండి విముక్తి లభిస్తుందని వరమిచ్చింది. సంకటహర చతుర్థి పేరు ఎలా వచ్చింది? పూర్వం ఓ కష్టం, చీకటి మనిషిని ఆవరించి బాధపెడుతుంటే దానిని చూసి బాధపడిన దేవతలు వినాయకుణ్ణి ప్రార్థించారు. అప్పుడు వినాయకుడు ఆ కష్టాన్ని పారద్రోలి ప్రజలను రక్షించారు. అందుకే ఈ రోజున వ్రతం ఆచరించిన వారికి సంకటాలు హరించబడతాయి కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. సంకటహర వ్రతం పూర్తి పూజా విధానం. ఈ వ్రతం ఆచరించడానికి కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఉదయం తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి ఉపవాస దీక్షను చేపట్టాలి. పగలంతా భక్తితో గణేశ స్తోత్రాలు పఠించాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత శుచిగా తయారయ్యి వినాయకుణ్ణి ఆవాహన చెయ్యాలి. పూజ: వినాయకుడికి గరిక, దూర్వాలతో 21 రకాల పత్రాలతో పూజ చెయ్యాలి. నైవేద్యం: వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళు, మోదకాలు లేదా బెల్లంతో చేసిన పాయసం నివేదించాలి. చంద్రదర్శనం యొక్క ప్రాముఖ్యత. సంకటహర చతుర్థి వ్రతంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం చంద్రదర్శనం. చంద్రోదయం తర్వాత చంద్రుడికి దీపారాధన చేసి పువ్వులు, పాలు మరియు పానకంతో అర్ఘ్యం అంటే నీరు వదలడం చెయ్యాలి. ఈ సమయంలో చంద్రుణ్ణి చూస్తూ మీ సమస్యలు తీరాలని కోరుకుంటే వినాయకుడితో పాటు చంద్రుని అనుగ్రహం కూడా లభిస్తుంది. సంకటహర చతుర్థి ఫలితాలు. ఫలశ్రుతి: ఈ వ్రతం ఆచరించడం వలన అపారమైన ఫలితం దక్కుతుంది. రుణ విమోచనం: ఆర్థిక కష్టాలు, అప్పులు తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం: చదువులో, ఉద్యోగంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. శారీరక ఆరోగ్యం, అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. శీఘ్ర వివాహం, వివాహం ఆలస్యమయ్యే వారికి త్వరగా జరుగుతుంది. సంతాన ప్రాప్తి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ప్రత్యేక సంకటహర చతుర్థులు. ఏడాదిలో వచ్చే ఒక్కో మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి ఒక్కో ప్రత్యేక పేరుంటుంది. ఉదాహరణకు మంగళవారం నాడు చతుర్థి వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థి అంటారు. ఈ రోజున వ్రతం చేస్తే 3 సంవత్సరాల పాటు సంకటహర చతుర్థి చేసినంత ఫలితం లభిస్తుంది. చూశారుగా, ఈ సంకటహర చతుర్థి రోజున ఉపవాసం దీక్షతో వినాయకుణ్ణి ఆరాధించి మీ జీవితంలోని కష్టాలన్నీ దూరం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గణపతి బప్పా మోర్యా.